మన రాష్ట్రం విభజన జరిగింది రాష్ట్రంలో ఏపీ తెలంగాణ. అప్పుడు ప్రతి ఆఫీసర్తో అడగడం జరిగింది, మీకు ఏ రాష్ట్రం కావాలి, తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్? నన్ను వాళ్ళే కేటాయించారు, తెలంగాణ రాష్ట్రం కేటాయించారు. మీకు తెలుసు అనుకుంటా, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అందరికీ చాలామందికి తెలంగాణ ఇష్టం, ఎందుకంటే హైదరాబాద్ అక్కడ ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, నేను రిటర్న్ లెటర్ రాస్తాను, నాకు తెలంగాణ వద్దు, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలని. కానీ నేను ఇంకొకటి అనుకున్నా, నేను ఉండాలి, నా వైఫ్ కూడా ఉండాలి నాతో పాటు. హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉండవు. సో వైఫ్తో ఒక మాట అడగాలి, నీకు ఏమి ఇష్టం? సో వైఫ్తో అడిగాను, నీకు తెలంగాణ కావాలా ఆంధ్రప్రదేశ్ కావాలా? వైఫ్ వెంటనే చెప్పింది, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలి. అప్పుడు నేను వైఫ్తో అడిగాను, ఎందుకు మరి హైదరాబాద్ లేదు కదా, ఆ ఫెసిలిటీస్ ఉండవు, ఎడ్యుకేషనల్ స్కూల్స్ అక్కడ, హాస్పిటల్స్ అన్నీ బెటర్గానే ఉన్నాయి, నీకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ కావాలి? అప్పుడు వైఫ్ ఏం చెప్పారంటే, నాకు దేవుడు వచ్చేసి పరమ శివుడు. మన ఆంధ్రప్రదేశ్లో మన ద్వాదశ జ్యోతిర్లింగం చూస్తే ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో జ్యోతిర్లింగం ఉంది. అది కాకుండా ఏ జిల్లా చూసినా శివక్షేత్రం, మా కర్నూలు చూసినా అక్కడ మహానంది, శ్రీకాళహస్తి చిత్తూరులో, కోటప్పకొండ అన్డివైడెడ్ గుంటూరులో, ఇక్కడ పట్టిసీమ, మన వైజాగ్ చూస్తే సోమేశ్వర స్వామి, ఎక్కడ చూసినా శివక్షేత్రం ఉంది. నాకు పరమ దేవుడు శివుడు, శివుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడని నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేశాను. ఇంకొకటి కూడా వైఫ్ చెప్పారండి, ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. వైఫ్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్ళి ఎవరు నిర్ణయం తీసుకున్నారని? నేను నాకు తెలియదు, పరమ దేవుడు శివుడు నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము. ఎప్పుడు? స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి.
అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడి పరం శివుడు ఆయన నిన్న తీసుకున్నాక మన పెళ్లి జరిగింది కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, వేరే చోట వద్దు. సో ఈ ఈ విషయం ఎవరికి తెలియదు, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మా మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి, ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి. అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగరండి, అంత భక్తి ఉంది. సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి, కానీ శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శివుడు చూస్తే శివుడు ఎక్కడ ఉన్నారండి? శ్మశానంలో ఉంటారండి. శ్మశానం అంటే త్యాగం. శ్మశానం అంటే మన మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు, కానీ శివుని చూస్తే శ్మశానంలో ఏమీ లేదు. చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రం, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకు ఉన్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే మా వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తుపెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే పది మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి, మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. ప్రతిరోజు ఏదో ఒక మంచి పని చేయాలి. శివుణ్ణి చూస్తే ఇంకొకటి మనకు గుర్తు వస్తుంది, అసతోమ సద్గమయో తమసోమ జ్యోతిర్గమయో మృత్యోర్మ అమృతం గమయో. చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం. శివుని చూస్తే మనకు నే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని వెయ్యి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం మా చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మన మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా మహాశివుడు పరమశివుడు భక్తులుగా మంచి పని చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.